ప్రభువైన యేసుక్రీస్తు పేరట మేలరకు శుభములు. దేవుని వాక్యములు చదువుకుందాము. జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేనవ వచనము. మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసినాడు. ఈరోజు దేవుని వాక్యములో శిక్షను ఆయన కొట్టివేసి ఉన్నాను అని అంటున్నారు. ఈ వాక్యము దేవుని ప్రేమ, రక్షణ, ఆయన సన్నిధి మనకు కనబడుతుంది. రండి, ఈరోజు మూడు విషయాలు మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా దేవుడు శిక్షను తొలగజేసినాడు. ఏ శిక్ష తొలగజేశాడు? మానవునుకున్న పాపమును యేసుక్రీస్తు ప్రభువారు సిలువ ద్వారా ఆయన శిక్ష అంతా కొట్టివేశాడు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనంలో మన దోషము నిమిత్తము ఆయన గాయపరచబడెను. ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు మన దోషాలు బట్టి ఆయన ఏం చేయబడ్డాడంటే గాయపరచబడినట్లుగాను మనం చూడగలుగుతున్నాం. ఇంకా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారు యందు విశ్వాసం ఉంచారో వారికి ఏ శిక్ష విధి లేదు అంటున్నారు రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనంలో. కనుక ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారులారా, నీ జీవితంలో ఆయన నీకున్న శిక్ష అంతా ఆయన కొట్టివేశాడు. రెండవది ఏంటంటే దేవుడు శత్రువును ఓడించాడు. మనకు శత్రువు ఎవరంటే అపవాది. అపవాది మరణాన్ని తెచ్చాడు, శాపాన్ని తెచ్చాడు. అయితే ప్రభు అయితే ఆ శాపాన్ని, మరణాన్ని కూడా ఆయనే కొట్టివేశాడు. ఎందుకంటే ఇశ్రాయేలు వారి జీవితాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే నిర్గమకాండము పదమూడవ అధ్యాయం పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో ఇలా రాయబడుతుంటుంది. ఈ దినం మీరు చూచిన ఐగుప్తులకి ఎన్నడూ చూడరు అన్నారు. నిజమే, ఇక ఎన్నడూ చూడకుండా దేవుడు అద్భుతం చేశాడు. ఈరోజు నీ జీవితంలో కూడా శత్రువులు కనబడకుండా ఆయన చేయగల దేవుడు. నీ జీవితంలో భయము మరి అడ్డంకులు ఉన్నా కానీ దేవుడు వాటన్నిటిని కూడా జయించే శక్తి ప్రభు నీకు ఇస్తాడు. ధైర్యంగా ఉండు. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుడు మన మధ్య నివసించాడు. ఇశ్రాయేలు మరి వాక్యంలో చూసినట్లుగా మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనంలో చూస్తున్నట్లయితే యుగ సమాప్తి పర్యంతం మీతో కూడా ఉంటానన్నాడు. ప్రభువు మనతో ఉంటాడు. యుగ సమాప్తి పర్యంతం మీతో ఉన్నానంటే నిత్యం మన యొద్ద ఉన్నారు. అదే యోహాను పద్నాలుగు ఇరవై మూడులో మేము అతని యొద్దకు వచ్చి అతని యందు నివాసం ఉంటామన్నారు. ఈరోజు నీ మధ్య ఉంటాడు, నీ కుటుంబంలో మధ్య ఉంటాడు.
నీ కుటుంబంలో ఉంటాడు, మీ మధ్య ఉంటాడు, నీ హృదయంలో ఉంటాడు. ఆయనకు చోటిస్తావా? తప్పనిసరిగా నీ మధ్య ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ వాక్యము ద్వారా మనము నేర్చుకున్న పాఠము ఓ అద్భుతమైన మాట ఏంటంటే, మీకు శిక్ష లేకుండా ఆయనే కొట్టివేశాడు. ఈరోజు నీకు ఏ శిక్ష లేదు, ఆయన కొట్టివేశాడు. ప్రార్థన చేసుకుందాం. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, మీ నామమునకు వందనాలు. దేవా, మీకు శిక్ష విధి లేకుండా యెహోవా కొట్టివేసిన అన్నా. నిజమే, మానవుని పాపమంతా నీ సిలువ ద్వారా మానవులను పాపమంతా కొట్టివేసావు తండ్రి, మీ స్తోత్రాలు. నాయనా, మానవులు శిక్ష పొందాలి, నీవే సిలువలో శిక్షను పొందావు. ఈ దినమందు నాయన సిలువ మీద వేలాడే నీవే రక్షణ ఇచ్చావు, నీకు వందనాలు. ఈరోజు ప్రభా మాతోనే ఉంటానంటున్నావు. నిజం, మా గృహాల్లో, మా సంఘాల్లో, ప్రతి వారిలో ఉండండి, దీవించమని ప్రార్థిస్తున్నాను. నీవున్న చోట, నీవెక్కడ ఉంటే అక్కడ నీ దీవెన కనబడుతుంది. అంటే దీవెన ప్రతి వారు దయచి ఈరోజు ఈ వాక్యాన్ని విన్న వారి జీవితాల్లో ప్రతి వారికి రావాల్సిన దీవెన, వారిని వారి కుటుంబ బిడ్డలను పనులను దీవించమని యేసు నామములో అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు యొక్క దీవెన మీ ಎಲ್ಲరిಗೂ దయచేయును గాక. ఆమేన్.